హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? చూస్తున్నందుకు thank you so much. ఈ వీడియో వచ్చేసి మా anniversary రోజు వీడియో అనమాట. మేము టెంపుల్ నుండి ఇంకా డైరెక్ట్ కరీంనగర్ వెళ్ళిపోయినాము vujwala parkకి. ఆ పార్క్ దగ్గర పర్ హెడ్ పెద్దవాళ్ళకైతే 40 రూపీస్, ఇంకా చిన్న పిల్లలకి, ఇంకా మా పిల్లలకైతే టికెట్ ఏం తీసుకోలేదు, కొంచెం పెద్దవాళ్ళకైతే 10 రూపీస్ అనుకుంటా. ఇంకా మనం ఎంట్రీ కాగానే ఇట్లా మంచిగా గణపయ్యతో స్వాగతం చెప్తుంది. లోపలికి ఎంట్రీ కాగానే చాలా బాగుంది అసలు. నేచర్ ప్రియులు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి కాసేపు అలా టైం స్పెండ్ చేసి వెళ్ళొచ్చు. మా పిల్లలకు వాటర్ కనిపిస్తే ఇంకా ఆగనే ఆగరు. అక్కడ చెట్లకు పోసే వాటర్ దగ్గర వాటిని కూడా వదలకుండా వాటి దగ్గర కూడా ఆటలు స్టార్ట్ చేసిర్రు. ఇంకా అసలు నేను ఏం తీసుకెళ్ళలేదు, వితౌట్ వాటర్ బాటిల్ కూడా తీసుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్ ప్లానింగ్తో అయితే పోయినాము, ఏం ప్లానింగే లేదు అసలు. టెంపుల్కి వెళ్ళి డైరెక్ట్ ఇంటికి వద్దాం అనుకున్నాం, కానీ ఇంకా అసలు డైరెక్ట్ వెళ్ళిపోయినాము. ఏం తీసుకెళ్ళలేదు, స్నాక్స్, వాటర్ బాటిల్, ఒక డ్రెస్, అసలు ఏం తీసుకెళ్ళలేదు. ఇంకా తడిస్తే జలుబు అవుతుంది అని చెప్పేసి ఇంకా వాటర్ దగ్గర ఆడనివ్వలేదు. ఇంకా డైరెక్ట్ లోపలికి వెళ్ళిపోయినాము. ఇంకా వెళ్తున్న కొద్దీ ఇంకా మంచి వ్యూ వస్తుంది. ఇంకా అట్లా నడుచుకుంటూ కాసేపు ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడ మాకు వాటర్ బోటింగ్ అట్లా కనిపించుండే, కానీ అసలు రష్ ఏం లేకుండే, అక్కడ ఎవరు మరి కనిపించలేదు మాకైతే. పాపం బోటింగ్ చేద్దాం మమ్మీ అని చెప్పేసి అంది, కానీ అక్కడ ఎవరు లేరు చేద్దాం అంటే అక్కడ ఎవరు కనిపించలేదు. ఇంకా చూసి వచ్చేసినాము మేము. అక్కడ నుండి ఇంకా ఉయ్యాలలు ఊగడము, ఇంకా అవన్నీ ఏంటి రాడ్స్ అవన్నీ ఎక్కడము, అన్నీ వింత వింత అన్నీ ట్రై చేసింది.
బావా? ఓ బోటింగా? మనం వాటర్లు ఎక్కుతావా నాన్న? బోటింగ్ ఎక్కుతావా? చేస్తావా? మెల్లిగా నాని. <laughs> వావ్, ఎటు పోతావు? ఎటు పోతావు? అద్దు నాన్న, అది ఎక్కుదామా? కాస్ట్ ఎంత నాది? కన్నయ్య
నాన్న అటు అక్కడ ఆడుకుంది.
పా. ఆడుకుంటూ నానా.
ఇంకా పిల్లలతో కలిస్తే నేను కూడా చిన్న పిల్లలానే అయిపోతా. ఎందుకో పిల్లలు లేకుండా అవుటింగ్ వెళ్ళడం అస్సలు మనసు ఒప్పదు. వాళ్ళతోనే కదా ఎంజాయ్మెంట్, వాళ్ళు లేకుండా అసలు ఏం ఎంజాయ్ ఉంటుంది?
నేను పోయినా కొద్దీ అటు పోతాను కానీ
మేమైతే వాళ్ళు ఎంజాయ్ చేస్తుంటే వాళ్ళ దాంట్లోనే హ్యాపీనెస్ని చూసుకుంటా మేము ఎంజాయ్ చేసినాం, వాళ్ళని చూసుకుంటూ మేము ఎంజాయ్ చేసినాము. మ్యాక్సిమం దాదాపు ఇంకెటు వెళ్ళలేదు. ఇంకా సమ్మర్లో చాలా ప్లానింగ్ ఉండే కానీ ఈ ఎండలకి అసలు బయటికి వెళ్ళలేదు.
ఏనా పా.
ఇంకా మా anniversaryకి వెదరు మాకు చాలా సపోర్ట్ చేసి ఉండే, వెదర్ చాలా కూల్గా ఉండే, అందుకే మేము అట్లా పిల్లల్ని తీసుకొని బయటకైతే వెళ్ళినాము.
అరే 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 అరే, అక్కడ ఉయ్యాలు ఊతుపారా నాని, ఉయ్యాలు ఊతుపా.
చాలామంది నా హెయిర్ గ్రోత్ గురించి అడిగిరు. సో నేనేం పెట్టలే అని నేను ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసిన, దాన్ని నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి.
అక్కడ బాగా అటు గట అటు ఉన్నాయి పాన్ని, అక్కడే ఉన్నాయి పాని, అన్నీ అక్కడే ఉన్నాయి.
సో నేను ఆయిల్ పెట్టిన తర్వాత కొంచెం గ్రౌతింగ్ అనేది బాగుంది.
రే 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 రే. కానీ ఊకురా.
మేము వెళ్ళిన దగ్గర ఫుల్గా అల్లనేడికాయలు అయితే ఫుల్ ఉండే, బ్లాక్ జామున్స్. కానీ కింద పడితే పగిలిపోతాయి. సో నాకైతే ఫుల్ ఇష్టము. మీలో ఎంతమంది ఇష్టపడతారో కింద కామెంట్ చేయండి.
నేను ఆయన మెల్లగా పడతావు. కొంచెం ఉప్పు అంతే. చాలు చాలా చాలు ఇక. ఏమైనా కూర్చో.
చాలా నాన్న, అది అది ఎటో ఊగుతుంది అది. కన్నయ్య హాయ్ చెప్పు కన్నయ్య.
ఇక్కడ మా ఆయన పెద్దగా ఏం ఆటలు ఆడలేదు, మమ్మల్ని చూసుకుంటూ తను
జాగ్రత్త.
నాని ఇవన్నీ ఏం అంత ఏం చూసినారు మీరు?
ఎంజాయ్ చేసిండు.
పడతారు పట్టు.
కానీ నీకు నడవత్తదారా? గదెక్కుతాను మెల్లగా నాని, ఆ సందెలో కాలు పెట్టకు, పట్టుకో, పట్టుకున్నాడు.
ఏం పిల్లలో ఏమో వద్దన్నా కానీ ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్లు చేస్తూనే ఉంటుంది. చిన్న చిన్న ఆడుకోదంట అన్ని ఇట్లాంటి రాక్స్ ఎక్కడము, అట్లాంటి గ్యాప్ ఉన్న దాంట్లో అవసరమా వాడికి నడవచ్చుదా, కానీ అట్లాంటివి ఎక్కుతానంటది, అట్లాంటి ఎక్స్పెరిమెంట్లే చేస్తానంటది.
వదిలేవని వదిలే, ఏం కాదు ఏం కాదు నడు, ఏం కాదు నడు. అమ్మో మన నడుతాడు.
సో ఇంకా తనకి ఇష్టం కదా అని చెప్పేసి ఇంకా మా ఆయన సపోర్ట్ ఇచ్చుకుంటూ అట్లా మెల్లిమెల్లిగా నడిపించుకుంటూ వచ్చిండు. ఇంకా మా చిన్నోడైతే ఇక వాని ఆటలు వాని ఇంకా వాడికి అసలు ఇంకా హ్యాపీనెస్ అంటే ఇక వానికి ఫ్రీడమ్ వచ్చింది, వాడి ఇష్టం వచ్చిన ఆటలు ఆడుతాడు.
ఇంకా చాలు దాన్ని మెల్లగా గట్టిగా పట్టుకో.
తను అంత ధైర్యంగా నడుస్తుందంటే పక్కకి తన ఫాదర్ ఉన్నాడన్న ఒక నమ్మకము. ఏమైనా కానీ మా పప్ప చూసుకుంటాడని చెప్పేసి అందుకే అంత ధైర్యంగా నడుస్తుంది.
ఆడ కన్నీ ఆడ రిపేర్ ఆడేమో చేస్తాను అక్కడ.
సో మా ఆయనకైతే ఒక పక్క భయము, ఇంకో పక్క తనని ఎంకరేజ్ చేయాలన్న ఆతృత, రెండు రెండు ఉన్నాయి.
దా
కన్యా ఇద్దా.
కన్నయ్య దానాని.
అయ్యోండి ఇక్కడ ఈ ఎక్స్పెరిమెంట్ కూడా అవసరమా అసలు?
కన్నే
చేసింది చేసింది సడన్గా స్కిడ్ అయి పడిపోయింది. ఇంకా దెబ్బలేం తగలలేదు.
ఒకటే మరణం, ఒకటే జననం, ఒకటే గమనం, గెలుపు పొందే వరకు అలుపు లేదు మనకు. కష్టాలు రాని కన్నీళ్ళు రాని ఏవైనా కానీ
అందరు బుక్లెట్ తెచ్చుకున్నాక నేను ఎవరు
చీకటి
పైన రా, పైన రా. మెల్లగా అటు అటు పడతావు.
అదనుకో.
అటు అటు అట్లకెళ్ళి రా, నేను అత్తను. అటు ఆగు, నేను అత్తనే కాదు. ఏ ఆగురా, కానీ దా దా లేదు మెల్లగా రా.
నన్ను విట్రా.
ఏ నాని ఆగు, పడతావు నువ్వు. తలకే వదలు కానీ ఆగు నాని, ఆగు.
ఈ జారుడు బల్ల నాకు ఫస్ట్ టైమే.
అరే అరే పో.
నాకు అసలు పిల్లలు ఆడినట్టన్నా నాకు ఆట రాలేదు, నేను కూడా పడిపోయినా.
నాని డ్రెస్ ఖరాబ్ అవుతుంది అంత. ఒకసారి చూపే, వెనక చూపే. అరే రాలేదే, పిచ్చి పిచ్చి పులిక, పిచ్చి ఆయన రాలేదే. మళ్ళీ ఎక్కు, మళ్ళీ ఎక్కు, మళ్ళీ ఎక్కు పురి.
మళ్ళా మళ్ళా
ఎక్కు. అద్దో ఎక్కరా ఎక్కరా ఎక్కరా, రారి రారి రారి, రారా రారా నాని. లే తలకాయ కాకుతా. ఏ లేరా లేరా, మమ్మత్తం లేరా. చాలు చాలు మందలు చాలు చాలు.
ఇది కానీ కూర్చుండే పెట్టు. నేను వీడియో
మంచిగా కూర్చోరా,
ఇంకా నెక్స్ట్ ఈ గేమ్ ఆడినాము.
గట్టిగా పట్టుకో మనం.
ఫస్ట్ పిల్లల్ని ఆడిపిద్దాంలే అని అనుకున్నాము.
వాడు పర్ఫెక్ట్గా కూర్చోలే.
ఇంకా తర్వాత నేను ట్రై చేసిన, మా ఆయన ఎక్కిండు, మా చిన్నోడిని పట్టుకొని నేను ట్రై చేసిన.
కూర్చో అని చెప్పినా అదే వెనక దాని చెక్క కూర్చోనే.
చూసే వాళ్ళందరూ మమ్మల్ని చూసుకుంటేనే నవ్వుతున్నారు.
ఇగో
మొత్తం అది అసలు కాలు కింద పెట్టొచ్చులే, లేస్తూనే ఉన్నా పైకి. ఇంకా కంప్లీట్గా మా ఆయన కూర్చుని ఇంకా మొత్తం పైకి వెళ్ళిపోతుంది కావచ్చు. ఇంకా తను బ్యాలెన్స్ చేసుకుంటూ మమ్మల్ని అడ్జస్ట్ చేసిండు. కానీ ఫుల్ నవ్విరు మమ్మల్ని చూసుకుంటా. నాకైతే
కానీ అవుతా.
అరే మనగా దారా నువ్వు.
ఏ నాని అది ఎక్కడికి పడతావు రే, గుండు వాగుతుంది మరి చెప్తానా. ఏ అంత నువ్వు మమ్మీ ఆ దగ్గర దగ్గర నువ్వు నువ్వు పిచ్చి పిచ్చి దునుకోకరా అంత. చాలు చాలు తింపకు గాయ కళ్ళు తిరుగుతానికి, తింపకు కళ్ళు తిరుగుతాయి అని
మేం టెన్షన్ పడినట్టునే మా కన్నయ్యగాడు అస్సలు టెన్షన్ లేదు, మంచిగా
కన్యా చూస్తే నాకు భయం అవుతుంది.
ఆడ ఆడుకునేది ఇది ఒకటే ఉన్నది
కూర్చున్నాడు. నాకే భయం అయింది ఎక్కడ పడతాడో అని చెప్పి. తీస్తే అస్సలకే వస్తలేడు, రాడట, అందులోనే కూర్చుంటాడట.
నేను ఎక్కాను. ఎవరు మనల్ని ఎవరు
కన్నయ్య
మధ్యలో క్లిక్ చేసి వీడా.
మళ్ళా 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 గిట్లకెళ్ళే గిట్లకెళ్ళే ఏ పడతావురా. కన్నయ్య ఏం చేస్తాను? ఆవిడ బండలు తింటాను. ఓ కన్నయ్య ఏం చేస్తాను?
పాపం బిస్కెట్ లేదా ఏది లేదా పురాలకు అన్నీ అనుకోకు. కన్యా స్మైల్.
ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత ఇంకా రిటర్న్ వెళ్తున్నప్పుడు వాడు కింద అన్ని టచ్ చేసుకుంటూ వస్తుంటే నాకు అర్థం కాలేదు, కింద హీట్ ఉందా లేదా అని చెక్ చేసుకుంటూ వస్తాడు.
కన్యా విడిచిపెట్టు, విడిచిపెట్టని అని విడిచిపెట్టు. కన్యా దా విడిచిపెట్టు అని విడిచిపెట్టు. కాలుతా టెస్ట్ చేసుకుంటాను.
ఈ వీడియో మీకు నచ్చిందా?
కన్యా హాయ్ చెప్పి, హాయ్ హాయ్.
నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కన్యా ఇక దారా మంతాలి.
Bye bye.